ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఆరు పదకొండు వచనాలు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. వ్యాఖ్యానాంశం దైవభక్తి ఐదవ భాగం. వ్యాఖ్యానాంశం దైవభక్తి ఐదవ భాగం. వ్యాఖ్యానం: సాధారణంగా దైవభక్తిని పవిత్రత అని, భయభక్తులు అని, లేదా దేవుని పోలి నడుచుకొనుట అని అనువదిస్తారు. ఈ మాట నిజమైన పరిశుద్ధతను, ఆత్మ సంబంధులుగా ఉండుటను, సుగుణము కలిగి ఉండుటను సూచిస్తుంది. సంతుష్టి అనే పదానికి అంతరంగములో స్వయం సమృద్ధి కలిగి ఉండుట అని అర్థం. ఒక వ్యక్తి అంతరంగములో కలిగి ఉండే సమాధానమని, బాహ్యపరమైన పరిస్థితుల వలన కదిలించబడకపోవటమని, పరిస్థితులకు తగిన రీతిలో ప్రతిస్పందించుట అని చెప్పవచ్చు. సంతుష్టి సహితమైన దైవభక్తి అను ఈ మాటలను మనం తలపోయుచుండగా యేసుక్రీస్తును వెంబడించు మన జీవితాల్లో వాటి లక్షణాలు స్పష్టంగా కనిపించాలి. దేవుని గుణలక్షణాలను స్థిరంగా ప్రతిబింబించే జీవనశైలి మనం కలిగి ఉండాలి. దేవుని స్వభావాన్ని నిరంతరం ప్రతిబింబించే సంతుష్టి సహితమైన క్రైస్తవ జీవితాలను గడపటానికి మనకు సహాయపడే నాలుగు సత్యాలను పౌలు వివరిస్తున్నాడు. మొదటిగా, సంతుష్టి అనేది వస్తువుల ద్వారా లేదా సంపద ద్వారా రాదు అని మనం తెలుసుకోవాలి. ప్రతి సందర్భంలోనూ దేవునిపై ఆధారపడి విశ్వసించే దైవిక జీవితం ద్వారా సంతృప్తి లభిస్తుంది అని తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో, అలాగే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండో వచనంలో మనం గమనించవచ్చు. రెండవదిగా, భౌతిక విషయాలు శాశ్వతమైనవి కావు, అవి తాత్కాలికమైనవి. మనం లోకములోకి ఏమీ తీసుకురాలేదు, మనతో ఏమీ తీసుకుపోలేమని గమనించాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, కీర్తన గ్రంథం నలభై తొమ్మిదో కీర్తన పదిహేడో వచనం, అలాగే ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పదిహేనో వచనం కూడా ఈ సందర్భంలో చదవండి. మూడవదిగా, ప్రభువు మన ప్రాథమిక అవసరాలను నమ్మకంగా తీరుస్తున్నాడు. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని ప్రభు సెలవిచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం ఈ సందర్భంలో చదవండి.
నాలుగవదిగా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలలో పౌలు అపేక్ష అనే పదాన్ని ఉపయోగించాడు. అంటే ఏది ఏమైనా ఫలానది పొందాలనుకోవటం లేక నిలకడగా దృఢ నిశ్చయం కలిగి ఉండటం అనే ఆలోచన దీనిలో ఉంది. ధనవంతులు కావాలనే కోరిక నా జీవితంలో పాపానికి దారితీస్తుంది. ఈ కోరిక దుఃఖానికి దారితీస్తుంది. హానికరమైన కోరికలకు దారితీసే ఉచ్చులలో పడవేస్తుందని పౌలు హెచ్చరిస్తున్నాడు. దీనికి భిన్నంగా పౌలు ఆనాడు తిమోతిని, నేడు మనలను కూడా పదకొండవ వచనంలో క్రీస్తును అనుసరించే వారికి ఉండవలసిన కోరికలు, అపేక్షలు మనం కూడా కలిగి ఉండాలని సవాలు చేస్తున్నాడు. మన జీవితాలలో ఆ విధంగా నెరవేరుగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.